సో బ్యూటిఫుల్ ముంగా పట్టు saree collection is here with nice cute elephant వీవింగ్తో చిన్న చిన్న బుట్టి ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ కూడా. And sari all over. Wow, పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్నెస్ కూడా మంచి బ్రైట్ రెడ్ కాంబినేషన్ అండి. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి contrast blouse with sequence and బుటీ వస్తుంది, గోల్డెన్ బుటీ. ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్గా blouse. And sari all over ఒక్కసారి చూసేయండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, red and green traditional combination.